గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఏర్పడింది, దాదాపుగా 7 నెలలు అయితే పూర్తయిపోయింది. మరి వలసలు అయితే వస్తూనే ఉన్నారు, కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ నాయకులు వస్తూనే ఉన్నారు. గతంలో కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ కానీ టీడీపీ గారి నాయకులను వాళ్ళ వైపు బలోపేతం చేసుకునే ప్రయత్నాలు అయితే చేశాయి. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అదే దాఖలాలో వెళ్తూ ఉందా? నిజంగా మనం గమనించినట్లయితే అధికారంలో ఉన్న పార్టీ ఏ పార్టీ అయినా ప్రతిపక్ష హోదా లేకుండా పక్క పార్టీలకైతే చేయడం అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ కూడా చేస్తుందనుకోవడంలో తప్పు లేదు. ఎందుకంటే ఇప్పటికే 5 ఎమ్మెల్యేలు సైతము ఎంపీల ఎలక్షన్స్ కంటే ముందు కొంతమంది సిట్టింగ్ ఎంపీలను కూడా కాంగ్రెస్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా కేసీఆర్ చేసిన తప్పిదాలే ఈరోజైతే కేసీఆర్కు శాపంగా మారినాయి. తను ఇంకా వాళ్ళ కాడ ఉన్న ఎమ్మెల్యేలను కూడా బుజ్జగింపే చర్యలు అయితే చేస్తూ ఉన్నారు. ఒకసారి దీని మీద అనాలిసిస్ అయితే చేద్దాము. 2014లో ఏం జరిగింది, కేసీఆర్ ఏం చేసిండనే చూస్తే 2014కి వచ్చేసరికి టీడీపీకి సంబంధించిన ఎల్పీ లీడర్ని కూడా అప్పుడు దాదాపుగా ఎమ్మెల్యేలకు టీడీపీకి సంబంధించిన 12 మంది ఎమ్మెల్యేలను తను విలీనం చేసేసుకొని మొత్తానికైతే అక్కడ ప్రతిపక్ష హోదా లేకుండా 2014నే స్టార్ట్ చేసిండు కేసీఆర్. 2014లో టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరున్నా కానీ, కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరున్నా కానీ వాళ్ళకి మంత్రి పదవి ఇస్తా అని, లేకుంటే ఏదో ప్రలోభాలకి లొంగబెట్టి వాళ్ళనైతే బీఆర్ఎస్లోనైతే అప్పుడున్న టీఆర్ఎస్లో అయితే విలీనం అయితే చేసుకో ఉన్నారు. అదేవిధంగా 2014కి వచ్చేసరికి 2018కి వచ్చేసరికి కూడా అప్పుడు కాంగ్రెస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు 12 మందిని, ఇక్కడ 12 మందిని ఎమ్మెల్యేలు, ఇక్కడ 12 మందిని తీసేసుకున్నాడు. అదేవిధంగా ఇక్కడ కూడా ఎల్పీ లీడరు ఎవరైతే ఉన్నారో అక్కడ కూడా అంటే ప్రతిపక్ష హోదా లేకుండా కాంగ్రెస్ అయితే అప్పుడే ఇప్పుడు అయితే చేస్తూ ఉంది. అప్పుడున్న బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా కేసీఆర్ కూడా చేశారు. అదే ఏ విధంగా చేశారు మరి కేసీఆర్ అప్పుడు చేసిన తప్పే ఇప్పుడు కూడా కాంగ్రెస్ వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళని కాదనే కదా కాంగ్రెస్ని గెలిపించింది ప్రజలు. ఆ విధంగా ప్రజలు గెలిపించినప్పుడు మరి ప్రజలు వ్యతిరేకించిన ఎమ్మెల్యేని కానీ లేకుంటే ప్రజలు ఎవరైతే వద్దను అనుకున్న వాళ్ళని కూడా మళ్ళీ మీ పార్టీలకి తీయించుకొని మీరు మళ్ళీ పాలన చేస్తా అంటారు కదా. అసలు ఏ విధమైన కరెక్ట్? అసలు ప్రజలు ఇచ్చిన తీర్పుని ఈ రోజున మీరు ప్రజల తీర్పును మీరు కించపరుస్తున్నట్టు కదా. నిజంగా కేసీఆర్ కూడా ఒకప్పుడు తనకి మంచి అనిపించింది, ఇప్పుడు చూస్తే తనకి అంటే తనకు శాపంగా మారింది కాబట్టి ఇది తప్పుగా కనబడతా ఉంది. హైకోర్టు సుప్రీంకోర్టుకు కూడా వెళ్తాను, ఈ విధమైన మా పార్టీలో గెలిచి ఏ విధంగా కాంగ్రెస్లోకి వెళ్తారు, దీని మీద మేము సుప్రీంకోర్టుకు కూడా వెళ్తామని చెప్తారు. మరి నువ్వు తీసుకున్నప్పుడు ఏమైందయ్యా అంటే నువ్వు చేస్తేనేమో మంచి, వేరేటోళ్ళు చేస్తేనేమో చెడు. నువ్వు 2018లో ఇప్పుడు 2014లో 18లో చేసింది నువ్వు అదే కదా. టీడీపీకి సంబంధించిన నాయకులను తీసుకున్నావు, కాంగ్రెస్కి సంబంధించిన నాయకులను తీసుకున్నావు, ప్రతిపక్ష హోదా లేకుండా చేసుకొని ఇప్పుడు తెలంగాణ అప్పుల బాధ చేసింది నువ్వు కాదా?
తెలంగాణ మొత్తం అప్పుల కుప్పలు చేసిందంటే కేసీఆర్ కాదా? నిజంగా కేసీఆర్ అప్పుడు కదా ప్రతిపక్ష హోదా ఉంచేది ఉంటే ప్రతిపక్ష వాళ్ళు ఎవరైతే మీరైతే అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఏమైనా మిస్టేక్స్ చేస్తే ప్రతిపక్షాలు ఎత్తి చూపిస్తారు. అలాంటి ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తూ ఉన్నారు. అప్పుడు బీఆర్ఎస్ చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ కూడా చేస్తుంది అనే దానిలో ఏం తప్పదం లేదు. నిజంగా ఈయన ఎర్రబెల్లికి తన ఫామ్ హౌస్ ఏదైతే ఉందో 12 మంది ఎమ్మెల్యేలను తనకున్న ఎమ్మెల్యేలను అయితే ఇప్పుడైతే మొత్తానికైతే 8 మంది ఎమ్మెల్యేలను నలుగురిని ఎమ్మెల్సీలను అయితే నిన్న 12 మందితోనైతే మీటింగ్ అయితే ఎర్రబెల్లి ఫామ్ హౌస్లో అయితే జరగడం అయితే జరిగింది. ఎవరు వెళ్ళకండి, మనకు ముందు వచ్చే కాలం మనదే కాలం, మనకి ఇంకా మంచి రోజులు వస్తూ ఉన్నాయి అని కేసీఆర్ అయితే అక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు కానీ వాళ్ళకైతే చెప్పడం అయితే జరిగింది. ఇది నిజంగా చూసుకున్నట్లే అక్కడ ఉన్న వాళ్ళు కూడా హైదరాబాద్ సంబంధించిన ఎమ్మెల్యేలే కనబడతా ఉన్నారు. ఇంకా పటాన్చెరు నియోజకవర్గానికి సంబంధించిన గూడెం మహిపాల్ రెడ్డి కూడా అక్కడ రాకపోవడానికి కూడా గూడెం మహిపాల్ రెడ్డి గారు పార్టీ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు. కానీ గూడెం మహిపాల్ రెడ్డి గారు అయితే ఒక మనకి ఇచ్చారు, సమాచారం అయితే ఇచ్చారు. ఏమని, నేను నా ఈడీ ఏదైతే ఎంక్వైరీ జరుగుతూ ఉందో దాని మీద నేను లాయర్లను కలవడానికి ఢిల్లీకి వెళ్ళానని కూడా తనైతే ఇవ్వడం అయితే జరిగింది. అలాంటి పల్లా రాజేశ్వర్ రెడ్డి వాళ్ళు పర్యటన కోసము అంతర్రాష్ట్రాలకైతే వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ కూడా వాళ్ళ పర్యటన ఏదైతే ఉందో అది పూర్తి కాక ముందుకే కేసీఆర్ పిలిపించాడని హఠాహుటిగా అయితే ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. కేసీఆర్ పిలుపు మేరకైతే వాళ్ళైతే కేసీఆర్ మీటింగ్కి అయితే హాజరయ్యారు. కానీ ఇక్కడున్న వాళ్ళైతే ఢిల్లీకి గూడెం మహిపాల్ రెడ్డి వెళ్ళడానికి కూడా తప్పుపడతా ఉన్నారు. తను ఈడీ ఏదైతే దాడులు చేస్తూ ఉందో దానికి సంబంధించిన లాయర్లతో మాట్లాడడానికి వెళ్ళానని కూడా గూడెం మహిపాల్ రెడ్డి అయితే క్లారిటీ ఇచ్చారు. అయితే ఇక్కడ ఒకటి మనం గమనించాలి, ఏ పార్టీ గెలిస్తే ఏమి, అటు బీఆర్ఎస్ గెలిచినా ఇటు కాంగ్రెస్ గెలిచినా రేపు పొద్దుగాల బీజేపీ గెలిచినా కానీ ప్రతిపక్ష హోదా అనేది ఎందుకు గుంజుకుంటా ఉన్నారు? మరి వాళ్ళు పాలన చేయడానికి ప్రజల కోసం వస్తూ ఉన్నారా, లేకుంటే ప్రతిపక్ష లేకుండా మనమే మొత్తం మనమే నడిపియాలి, మన ఏం చేసినా మనదే రైటు, మనల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరని అనుకునే ధీటుగా అయితే ఈ గవర్నమెంట్లు అయితే నడుస్తూ ఉన్నాయి. అప్పుడు కేసీఆర్ చేసిన తప్పే ఇప్పుడైతే రేవంత్ రెడ్డి కూడా చేస్తూ ఉన్నారు. నిజంగా చాలామంది అంటా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు వస్తే పాలన మారుతుంది, ఏమన్నా గత 10 సంవత్సరాల నిరంకుశ పాలనలోనైతే తెలంగాణలో మొత్తము అట్టడుగు పోయింది. అలాంటి నిరుద్యోగులు కానీ ఇటు ఉద్యోగులు కానీ లేకుంటే విద్యార్థులకు కానీ చాలా బాధలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ప్రజాపాలనని తీసుకొచ్చిన వ్యక్తులు, ప్రజాపాలన కోసం వచ్చిన వాళ్ళు ప్రజాపాలన అందిస్తారని ఆశిస్తూ ఉన్నారు. అలాంటి తరుణంలో ప్రజాపాలన చేయకుండా ఏ ఎమ్మెల్యేని తీసుకుందాము, ఏ ఎమ్మెల్యేను తీసుకొని మంత్రి పదవి ఇస్తాము. ఇప్పుడు చాలామంది అయితే జీవన్ రెడ్డి గారు కూడా నిన్న ఎమ్మెల్సీ, కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్సీ కూడా వ్యక్తం చేశారు, ఇది కరెక్ట్ కాదు మనం, ఎందుకంటే అక్కడ సంజయ్ గారు పార్టీలో చేంజ్ అవ్వడం, కాంగ్రెస్కి కండువా కప్పుకోవడము తనకు నచ్చకపోవడం, అంటే గతంలో ఎవరైతే కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్తో ఫైట్ చేసి వాళ్ళ మీద కేసులు అయితే ఏవైతే ఉన్నాయో ఆ కేసులన్నీ ఫేస్ చేసి బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ల మీద చాలామంది కేసులు అయితే వేశారు. అలాంటి వేసిన తరుణంలో ఆ కేసులు ఇప్పుడు ఒకే ఒక ఎదురుగా ఒకే ఒక పార్టీలో ఉండాలా మేము అని కూడా మనకైతే జీవన్ రెడ్డి ఎమ్మెల్సీగా ఉన్న జీవన్ రెడ్డి కూడా కాంగ్రెస్లో అయితే తనైతే నేను రాజీనామా చేస్తానన్నారు. కాకుండా ఇక అక్కడ ఉన్న కాంగ్రెస్ శ్రీధర్బాబు మంత్రివర్లు వాళ్ళంతా కలిసి తనతో మాట్లాడి మరి మీరు వెళ్ళకండి, మీకు కూడా మంత్రి పదవి ఇట్లా ఇస్తామని కూడా తననైతే ప్రలోభాలకైతే లొంగబెట్టిన తరుణం అయితే కనబడతా ఉంది. ఏ పార్టీ గెలిచినా అధికారంలో ఉన్న పార్టీలు ఎవరైనా కానీ ప్రతిపక్ష యోధాను లేకుండా చేస్తున్నదని అయితే మనమైతే గమనించవచ్చు. ఎందుకంటే తెలంగాణ వచ్చిన కాంచెలు 2014 కాంచెలు కేసీఆర్ చేసిన తప్పులు ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ అయింది కాదని తెలంగాణ ప్రజలు అంటా ఉన్నారు. ఇక బుజ్జగింపులు అయితే మన కేసీఆర్ సార్ అయితే స్టార్ట్ చేశారు, మీరు వెళ్ళకండి, నెక్స్ట్ మనదే వస్తుంది, మన ఇప్పుడు ఒక 5 సంవత్సరాలు గడిస్తే మళ్ళీ బీఆర్ఎస్ఏ అధికారంలోకి వస్తుందని కూడా చెప్తా ఉన్నారు. తనకి ఉన్న ఎమ్మెల్యేలను కాపాడుకునే ప్రయత్నంలో అయితే ఉన్నారు కేసీఆర్, కేటీఆర్. చాలామంది అన్నారు వాళ్ళ ఫ్యామిలీ తప్ప ఇంకా అందులో ఎవరు ఉండరు, అందరూ వెళ్ళే తరుణం అయితే కనబడతా ఉంది. ఇంకొక 12 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్కి వెళ్ళే ఆలోచనలో ఉన్నారన్నట్టు కూడా ఇంటెలిజెంట్ రిపోర్ట్స్ ప్రకారం అయితే వస్తూ ఉంది. అది కాపాడుకునే దాంట్లో అయితే మాజీ సీఎం కేసీఆర్ అయితే ఉన్నట్టు కూడా కనబడతా ఉంది. ఏదేమైనా కానీ అప్పుడు చేసింది కేసీఆర్ చేసిందే తప్పే, ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నది తప్పే. ప్రజల సంక్షోభాన్ని, ప్రజల యొక్క బాధలను అర్థం చేసుకొని వాళ్ళకి కావాల్సిన పాలన అందిస్తారని, ప్రజల పాలన అందించాలని ప్రజలంతా కోరుకుంటారు.